ఓం శ్రీమాత్రే నమః. ఓం మంగళగౌరీదేవ్యై నమః. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణానాం త్వా గణపతిం నమామహే.
అయిపోయింది.
ఓం శ్రీమాత్రే నమః. స్తోత్ర.
అక్షంతలు పట్టుకో.
అమ్మ, కట్ట తీయండి, కుంకుమ అవసరం లేదు. క్రమంగా పెరిగిపోతున్నారు. వయసు వచ్చింది. జయపాల్ భార్య అబ్బాయి వివాహం చేద్దాము, జరిగితే వివాహం చేస్తే ఆయుష్ పెరుగుతుందేమో అని ఒక సందేహంతో నా కుమారుడు వివాహం చేద్దాము అనగానే అప్పుడు వారి యొక్క ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి పైన అక్షతలు ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి.
దీపాలకు అటు ఇటు అటు ఇటు మంట మంట కూడా కొంచెంసేపు నువ్వు పట్టుకుని అటు
అందరూ కూడా ఓం శ్రీమాత్రే గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అమ్మ, పసుపు వస్తుందమ్మా.
సూతుల వారు శౌనకాది మహర్షులకు చెవులకు విందుగా వినిపించినటువంటి మంగళగౌరి యొక్క మహాత్మ్యాన్ని, అదేవిధంగా పరమభక్తుడైన ఆ నారదమునీంద్రుడు సావిత్రి వ్రతంకు ఉపదేశించిన మంగళగౌరి వ్రతం యొక్క కథను మీకు చెప్తున్నాను కనుక శ్రద్ధగా వినండి అని చెప్పేసి ఒకసారి శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పిన ఆ కథను మీకు చెప్తున్నాను కనుక శ్రద్ధగా వినండి. ఓ ద్రౌపది, పరాశక్తియే మంగళగౌరిగా లోకమున ప్రఖ్యాతి. ఆ మంగళగౌరి యొక్క కటాక్షము ఉన్న ఏ స్త్రీపై ఉంటుందో వారికి వైధవ్య బాధ లేకుండా సకల విధమైన సౌభాగ్యాలతో చిరకాలం జీవిస్తారు. ఆ మహాదేవి భక్తాశక్తులతో ఎవరు పూజిస్తారో వారికి ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు ఎక్కువ ఉంటాయి. ఈ మంగళగౌరి వ్రతాన్ని ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున ఈ వ్రతాన్ని చేయుటకు అర్హులైనది. అదేవిధంగా ఆ మంగళగౌరి ఎప్పుడు కూడా పసుపు, కుంకుమ, పూలు, సుగంధ దీపమునందు అమ్మవారు ఎప్పుడు భాసిస్తుంది. ఆ మంగళగౌరి పూజించి సౌభాగ్యమైన స్త్రీ ఎందరో స్త్రీలు కలరు. అలాంటి ఒక స్త్రీ కథ మీకు చెప్తున్నాను కనుక శ్రద్ధగా వినుము అని చెప్పేసి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపది దేవికి చెప్తున్నాడు. చాలా కాలం కిందట జయపాలుడు అనే రాజు మాహిష్మతి నగరంలో పాలించుతున్నాడు. అతనికి సంతానం తప్ప అన్నీ ఉన్నాయి. దాని కొరకు అతను చేసినటువంటి వ్రతం లేదు, చేయని దానం లేదు, మొక్కని దేవుడు లేదు. అనేక పుణ్యకార్యాలు చేసినాడు. కానీ అతని కోరిక ఎప్పటికీ నెరవేరలేదు. చివరకు ఆ పరమేశ్వరునికి వారి పైన కరుణ కలిగిన వాడై ఒక సన్యాస వేషం వేసుకుని వచ్చి ఆ జయపాలుడు ఉండే నగరంకి వచ్చి అంతఃపురం ముందు బయట ద్వారం వద్ద నిల్చుండి భవతి భిక్షాందేహి అని అరిచిన వాడే అక్కడ క్షణం కూడా నిలవకుండా అతడి నుండి వెళ్ళిపోయినాడు. ఆ మాట విన్న ఆ జయపాల యొక్క భార్య పళ్ళెం నందు వస్తువులు సమకూర్చుకుని బయటకు వచ్చేసరికి ఆ లోపలనే ఆ సన్యాసి వెళ్ళిపోయినాడు. ఇదే విధంగా 3 రోజులు జరిగింది. అది చూసిన ఆ జయపాల యొక్క భార్య చాలా చింతించి భర్తకు ఈ విషయం చెప్పగానే ఆ భర్త ఈ విధంగా అంటున్నాడు, ఓ శ్రీమతి, అతడు ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వస్తున్నాడు కదా, రేపు ఆ సమయానికి ముందుగానే వెళ్ళు. అతడు పిలిచిన వెంటనే ఆ సన్యాసికి భిక్ష వేయము అని సలహా ఇచ్చినాడు. ఆమె అట్లే అన్నది. ఆ తర్వాత ఆ సన్యాసి వేషంలో ఉన్న పరమేశ్వరుడు ఆ దినం మధ్యాహ్న సమయానికి వచ్చి భిక్ష అడిగిన వెంటనే ఆమె ముందుకు వెళ్ళి స్వీకరించండి అని చెప్పేసి ఆ బంగారు పళ్ళెంలో ఉన్న భిక్ష వేయబోయింది. అంతటా ఆ సన్యాసి దాన్ని తీసుకోకుండా, మీరు పుత్ర పౌత్రులు లేని నిర్భాగ్యులు అగుట చేత మీ చేత భిక్ష నేను తీసుకోను అని చెప్పగానే అప్పుడు ఆ భార్య అంటుంది, మహాత్మా, సంతానం మార్గం ఏదైనా ఉంటే మరి నాకు చెప్పండి అని చెప్పేసి నమస్కారం చేయగానే అప్పుడు ఆ సన్యాసి, ఓ నారీమణి, ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని తూచా తప్పకుండా నీ భర్తకు చెప్పుము, అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని చెప్పగానే నీల వస్త్రం ధరించిన వాడే, ఒంటరిగా నీలం రంగులో ఉన్న గుర్రాన్ని ఎక్కిన వాడే నీ భర్తని నగరానికి తూర్పు దిక్కున వెళ్ళమను. అచట అరణ్యంలో ఆ గుర్రము ఎచ్చట ఆగుతుందో అచ్చట కిందికి దిగి తవ్వమని చెప్పండి. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది, అందులో అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ అమ్మవారిని పూజించిన మీకు కోరిన కోరిక నెరవేరుతాయి, సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ సన్యాసి రూపంలో పరమేశ్వరుడు అక్కడి నుండి వెళ్ళిపోయినాడు. అంతటా ఆ భార్య ఆ భర్త జయపాలునికి ఆ సన్యాసి విధంగా తూర్పు దిక్కున వెళ్ళగానే ఒక చోట ఆ గుర్రం ఆగింది. ఆ ఆగిన చోట తవ్వగానే ఒక బంగారు దేవాలయం బయటపడింది. ఆ బంగారు దేవాలయం అమ్మవారిని అనేక విధాలుగా పూజించినాడు. ఆ జయపాలు భక్తి వచ్చిన ఆ భవానీదేవి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడగగానే ఆ జయపాలుడు నాకు సంతానం కావాలి అని కోరుకున్నాడు. అంతటా ఆ తల్లి ఈ విధంగా అంటుంది, వైధవ్యం గల కన్య కావాలన్నా లేదా అల్పాయుష్కుడైన కుమారుడు కావాలన్నా అని అడగగానే అంతటా ఆ సజ్జనుడు అప్పుడు ఆ రాజు ఆలోచించి ఇతరులను ఉద్ధరించేవాడు కుమారుడు కనుక ఆ కుమారుడు కావాలని కోరుకున్నాడు. అంతటా ఆ పక్కనే ఉన్న గణపతి నాభియందు ఉన్న సూతవృక్షము ఫలం ఒకటి ఉన్నది, దాన్ని తీసుకువెళ్ళి నీ భార్యకి ఇవ్వు, అంతటా నీకు కుమారుడు కలుగుతాడు చెప్పగానే ఆ జయపాలుడు అత్యాశకు పోయిన వాడై ఆ చెట్టుకు ఉన్న పండ్లు మొత్తం కోయగా అన్నీ మాయమైపోయి ఒకటే ఉన్నది. ఆ విధంగా కోరుతున్నందుకు ఆ గణపతి కోపించిన వాడై, నీవు చేసిన తప్పిదం వల్ల నీ కుమారుడు 16 సంవత్సరం ముందు సర్పం యొక్క కాటు వల్ల చనిపోతాడు అని శపించినాడు. అంతటా ఆ రాజు నగరానికి వచ్చిన తర్వాత నేను కాశీయాత్రకు వెళ్తానని చెప్పేసి ఆ తల్లి వద్ద అనుమతి తీసుకున్న వాడే తన మేనమామ వెంట తీసుకుని ఆ పిల్లవాడు కాశీకి బయలుదేరుతున్నాడు. త్రోవలో వారు ప్రతిష్టానపురం అనే నగరాన్ని చేరుకున్నారు. అక్కడ ఒక వసతి గృహంలో ఉన్నారు. అదే పక్కన ఆ వసతి గృహం పక్కన ఒక ఉద్యానవనంలో వనంలో ఆ రాజుగారి కుమార్తె మరియు వారి చెలికత్తెలు కలిసి ఆడుకుంటున్నారు. ఆ ఆటలో ఉండగా వారికి గొడవలు వచ్చాయి. ఒక చెలికత్తె ఆ రాకుమారిని రండా ముండా అధమా అని తిట్టసాగింది. అంతటా ఆ రాకుమారి అంటుంది, మా ఇంట్లో మా అమ్మగారు మందరికి అన్నం పెడతారు కనుక మా ఇంట్లో అలాంటి వారు ఎవరు ఉండరు అని చెప్పగానే ఆ మాట విన్న ఆ ఆ పిల్లవాడి మేనమామ ఎలాగైనా సరే ఈ రాకుమారికి మా పిల్లవాడికి పెళ్లి చేస్తే ఈ అబ్బాయి యొక్క ఆయుష్ పెరుగుతుంది అని అనుకున్నవారే. అంతటా అదే రోజు ఆ మహారాజు కుమార్తెకు వివాహం చేయాలనుకున్న వారే అదే దేవ పట్టణ వనంలో ఉన్న ఒక దేవాలయంలో ఉన్న అమ్మవారు నమస్కారం చేసుకున్నారు. ఈ దేవదేవి మరి నా కుమార్తెకు వరుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ నుండి వస్తాడు అని చెప్పేసి కోరుకుండగా ఆ మాట విన్న వారే ఆ పిల్లవాడి మేనమామ అమ్మవారి వెనుక నుండి ఈ విధంగా అనుకున్నాడు. ఇదే పక్కన వనంలో ఒక రాకుమారుడు ఉన్నాడు, అతనే నీ కుమార్తెకు తగిన వరుడు అని చెప్పినారు. ఆ మాట నిజంగానే అమ్మవారే చెప్పిందని భావించిన వారే ఆ మహారాజు ఆ కుమార్తెకు ఆ పిల్లవానికి వివాహం చేసినాడు. అంతటా ఆ తదుపరి ఆ భార్యాభర్తలు చాలా వాళ్ళ వృద్ధులు వారే బ్రహ్మచర్యం వారే గర్భాశయ పరిశీలించారు. ఆ రాత్రి మంగళగౌరి ముత్తైదు రూపంలో ఆ కుమార్ పిల్లవారి ఆ రాకుమారి కలలో కనిపించి, నీ భర్త అల్పాయుష్యుడు.
హారతులు ఇల్లు ఉన్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతాన లక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళ హారతులు. ఐదు ప్రాణములు ఐదో తనమి పసుపు కుంకుమ.